హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరియు కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ సంక్షేమ పథకాల గురించి అయినా ముందుగానే తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన యూట్యూబ్ ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకొని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. P4 పండగకు సన్నాహాలు, దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడు నేను చెప్పేది పూర్తిగా మీకు అర్థమవుతుంది. ప్రభుత్వం, దాతలు, ప్రజల సహకారంతో అమలు చేయనున్న P4 పథకాన్ని ఈ నెల 30న ఉగాది పర్వదినాన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. మనకి ప్రభుత్వం నుంచి ఎవరైనా దాతలుంటే ప్రజల సహకారంతో అమలు చేయనున్న P4 పథకాన్ని అంటే ఈ నెల 30 తేదీన ఉగాది పండుగ సందర్భంగా మనకి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రారంభిస్తామని ఇక్కడ చెప్పడం జరిగింది. ప్రతి నియోజకవర్గం నుంచి ప్రత్యేక ఆహ్వానితులుగా 50 మంది పేదలు పాల్గొనేలా అధికారులు ఏర్పాటు చేస్తున్నారంటే మనకి ఏవైతే నియోజకవర్గాలు ఉంటాయి కదా, ఆ నియోజకవర్గాలకు సంబంధించి ప్రత్యేక ఆహ్వానితులుగా ప్రత్యేకంగా ఎవరైనా సరే 50 మంది పేదలు పాల్గొనేలా అధికారులు అనేది ఏర్పాటు చేస్తున్నారని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక చూసుకుంటే ఏపీ సచివాలయం వెనుక స్థలంలో సిద్ధమవుతున్న వేదిక, అంటే మనకి ఏపీ సచివాలయం వెనుక స్థలంలో సిద్ధమవుతున్న అంటే వేదిక, అంటే P4 సంబంధించి మనకి అక్కడ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక చూసుకుంటే ప్రభుత్వం, దాతలు, ప్రజల సహకారంతో అమలు చేయనున్న P4 పథకాన్ని ఈ నెల 30న ఉగాది పర్వదినాన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రారంభించనున్నారు. ప్రతి నియోజకవర్గం నుంచి ప్రత్యేక ఆహ్వానితులుగా 50 మంది పేదలు పాల్గొనేలా అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం 12,000 మంది హాజరవుతారని అంచనా. ఈ P4 సర్వేకి సంబంధించి, P4 పథకానికి సంబంధించి ఎంతమంది హాజరవుతారంటే ఇక మొత్తంగా చూసుకుంటే 12,000 మంది హాజరవుతారని ఒక అంచనా వేశారు. మనకి నియోజకవర్గానికి సంబంధించి 50 మంది పేదలు పాల్గొనేలా అధికారులు ఏర్పాటు చేశారని ఇక్కడ చెప్పడం జరిగింది. రాజధాని గ్రామం వెలుగుపూడి సమీపంలోని రాష్ట్ర సచివాలయం వెనుక N9, N10, E6, E7 రహదారుల మధ్య సుమారు 40 ఎకరాల్లో ఏర్పాటు చేస్తున్నారు. ఇది ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారంటే P4 పథకం అనేది ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అంటే ఈ నెల 30 తేదీన P4 పథకాన్ని స్టార్ట్ చేస్తారు. ఇందులో 12,000 కోట్ల మంది పాల్గొంటారని ఇక్కడ ఒక అంచనా వేస్తున్నారు. ఇక చూసుకుంటే ఇందులో ప్రతి నియోజకవర్గం కింద 50 మంది పేదలు పాల్గొనేలాగా అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. ఇది ఎక్కడ P4 పథకాన్ని ప్రారంభిస్తున్నారంటే మనకి రాజధాని గ్రామం వెలుగుపూడి సమీపంలోని రాష్ట్ర సచివాలయం వెనుక N9, N10, E6, E7 రహదారుల మధ్య సుమారు 40 ఎకరాల్లో ఏర్పాటు చేస్తున్నారని ఇక్కడ పూర్తిగా మనకి న్యూస్ పేపర్లో ఇవ్వడం జరిగింది. ఇక చూసుకుంటే మనకి మొత్తం 12,000 మంది హాజరవుతారని ఒక అంచనా ఉంది. మనకి ప్రస్తుతం సభా వేదిక నిర్మాణం, ప్రజల ఆహ్వానితుల కోసం అవసరమైనవన్నీ సిద్ధం చేస్తున్నారు. ఈ పనులను జిల్లా యంత్రాంగం నిరంతరం సమీక్షిస్తుంది. 2014లో తెదేపా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 2015లో వచ్చిన ఉగాదిని రాజధాని గ్రామం అనంతవరంలో నిర్వహించారు. ఇక చూసుకుంటే సభా వేదిక నిర్మాణం, ప్రజల ఆహ్వానితులు కోసం అవసరమైనవన్నీ సిద్ధం చేశాము. అంటే సభా వేదిక నిర్మాణం, ప్రజలు ఆహ్వానితుల కోసం, అంటే అక్కడికి వచ్చే ప్రజల కోసం అన్ని సిద్ధం చేశాము అని ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ పనులు జిల్లా యంత్రాంగం నిరంతరం సమీక్షిస్తుంది. ఈ పనులు చేసేది జిల్లా యంత్రాంగం నిరంతరం సమీక్షిస్తుందని ఇక్కడ చెప్పడం జరిగింది. 2014లో తెదేపా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనకి టీడీపీ ప్రభుత్వం అనేది 2014లో అధికారంలోకి వచ్చింది. 2015లో వచ్చిన ఉగాదిని రాజధాని గ్రామం అనంతవరంలో నిర్వహించారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.